గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల లడ్డు తన సహజమైన రుచిని కోల్పోయి చాలా సంవత్సరాలు అయింది. చిన్నప్పుడు ఎవరైనా తిరుమల దర్శనం చేసుకొని లడ్డూ తీసుకొస్తే ఆ లడ్డు ముక్కలు చేసి అందరికీ ప్రసాదం పంచుతుంటే మన చేతిలో ఎప్పుడు వేస్తారా, ఎప్పుడు కళ్ళకద్దుకు నోట్లో వేసుకుందామా అని నోట్లో నీరు ఊరిపోతూ ఉండేది. దాని రుచి అలా ఉండేది. చాలామంది తిరుమల వెళ్ళారు అంటే లడ్డూ తీసుకొచ్చేస్తారు అని ఒక ఎక్స్పెక్టేషన్ ఉండేది. ఇవ్వకపోతే నిష్ఠూరాలు ఆడేవాళ్ళు. అలాంటిది గత కొన్ని సంవత్సరాల నుండి తిరుమల లడ్డూలో సుగంధం, పచ్చకర్పూరము, యాలుక్కాయలు సుగంధం వస్తుంది తప్ప రుచి అయితే లేదు. లడ్డూలు తీసుకొచ్చినా కూడా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేకపోతే బూజు వచ్చేస్తాయి, డ్రై అయిపోతాయి. ఈ విధమైన పరిస్థితులు అందరికీ తెలుసు. అయితే ఇటీవల కాలంలో లడ్డూ విషయం గురించి గత ప్రభుత్వ హయాంలో కల్తీ జరిగిందని ఒక కాంట్రవర్సీ అయితే ఆరంభమైంది. దాని గురించి సుప్రీంకోర్టు విచారణ జరిపించింది. దానికి సంబంధించిన విచారణ పరిశోధనలు జరిగి సిట్ నిర్ధారించిన ఒక ప్రకటన చదివి వినిపిస్తాను. గత ప్రభుత్వ హయాంలో భోలేబాబా ఆర్గానిక్ డైరీ ప్రత్యక్షంగా పరోక్షంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి 68.17 లక్షల కిలోల కల్తీ నెయ్యి పంపినట్లు సుప్రీంకోర్టు నియమించిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ నిర్ధారించింది. ఇందుకు 57.56 లక్షల కిలోల palm oil, palm kernel oil, palm stearin తదితర రసాయనాలు వినియోగించారని పేర్కొంది. గుజరాత్ రాష్ట్రం ఆనంద్లోని ఎన్డీడీబీ కాఫ్ నెయ్యిని మరొకసారి పరీక్షించి ఈ ఏడాది మార్చి 27న కల్తీని ధృవీకరించిందని సిట్ తెలిపింది. మొత్తం కల్తీ నెయ్యిలో రూ. 137.22 కోట్ల విలువైన 37.38 లక్షల కిలోల నెయ్యిని తిరుపతి జిల్లా పనబాకలోని శ్రీ వైష్ణవి డైరీ ద్వారా భోలే బాబా కంపెనీ పంపింది. తమ నుంచి వైష్ణవి సంస్థ కొనుగోలు చేసినట్లు ఆశీష్ అగర్వాల్ అనే వ్యక్తి సహకారంతో భోలేబాబా డైరీ నకిలీ రికార్డులు తయారు చేసినట్లు సిట్ అధికారులు పేర్కొన్నారు. మిగతా కల్తీ నెయ్యిని ఏఆర్ డైరీ, మాల్ గంగా, భోలేబాబా సంస్థలు తితిదేకు విక్రయించాయని, మొత్తముగా నకిలీ నెయ్యి సరఫరా ద్వారా భోలేబాబా డైరీ డైరెక్టర్లు పోమిల్ జైన్, విపిన్ జైన్ రూ. 251.53 కోట్లు ఆర్జించినట్లు వెల్లడించారు. ఈ నెల 7న అరెస్ట్ అయిన ఢిల్లీకి చెందిన అజయ్ కుమార్ సుగంధ్ రిమాండ్ రిపోర్ట్లో ఈ వివరాలు ఉన్నాయి.
అతను నెయ్యి కల్తీకి అవసరమైన రసాయనాలను పొమిల్, విపిన్ జైన్లు డైరెక్టర్లుగా ఉన్న Harsh Fresh Foods Private Limited, Harsh Trading కంపెనీలకు పంపారని విచారణలో వెల్లడైంది. తద్వారా అజయ్ కుమార్కు రూ. 7.94 కోట్లు ముట్టాయి. ఏఆర్ డైరీ ద్వారా వచ్చిన 4 ట్యాంకర్ల కల్తీ నెయ్యిని ఒకసారి వెనక్కు పంపగా రంగంలోకి దిగిన భోలేబాబా డైరీ వాటిని తిరిగి శ్రీ వైష్ణవి డైరీ పేరుతో సరఫరా చేయగా తితిదే వాటిని అనుమతించినట్లు రిమాండ్ రిపోర్టులో ఉంది. ఈ కేసులో ఇద్దరు తితిదే ఉద్యోగులు A9, A10గా ఉన్నారు. ఇదండి విషయం. ఒక్క స్వామికి నివేదన చేసే లడ్డూలలో కలిపే నేతిలోనే 251.53 కోట్లు ఆర్జించారట. కల్తీ చేసేసి ఏవి పడితే అది కలిపేసేసి. మరలా ఇంకొక ఆయనకి 7.94 కోట్లు ముట్టాయట. ఇట్లాగ అందరికీ కోట్ల కోట్లు డబ్బులు ముట్టాయి. ఆలోచించండి, పరిస్థితులు ఎట్లా ఉన్నాయో, దేవాలయాల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి. అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కొట్టొచ్చినట్లు కనపడుతోంది. నేతిలో భయంకరమైన విషపు రసాయనాలు, పామాయిల్, చెత్త చెదారంతో తీసిన రకరకాల కొవ్వులు, వీటన్నిటినీ కలిపి ఆవు నెయ్యి అని చెప్పి ట్యాంకర్లు ట్యాంకర్లు లక్షల కిలోలు టీటీడీకి విక్రయించారు. ఈ మధ్యవర్తులు చేసిన దందా వందల కోట్ల రూపాయలు. అధికారులు, పాలకులు ఎవ్వరూ పట్టించుకోలేదు దేవుడి విషయం. ఇలాంటి నేతులు మీరు తింటారా? మీ ఇళ్లల్లో మీ పిల్లలకి అన్నంలో వేసి కలిపి పెడతారా? దేవుడికి కొన్ని సంవత్సరాల పాటు ఇలాంటివన్నీ కలిపిన లడ్డూలు నైవేద్యంగా పెట్టి లక్షలాది మంది భక్తులు గోవిందనామస్మరణతోటి స్వామిని క్షణం సేపు సేవించుకుందామని తిరుమల కాలినడకన వస్తూ ఉంటారు. వాళ్ళందరి మొహాన ఈ లడ్డూలు వేశారు. అంటే వారు నమ్మిన వారికి తల్లి, తండ్రి, గురువు, దైవము, సర్వస్వము అయిన ఆపద్బాంధవుడైన ఆ వెంకటరమణ స్వామి వారి సాక్షిగా స్వామి చూస్తూ ఉండగానే ఆయన భక్తుల చేతులలో ఇలాంటి ప్రమాదకరమైన రసాయనాలతోటి తయారు చేసిన, నేతితోటి తయారు చేసిన లడ్డూలు వేయడం జరిగింది ప్రసాద రూపంలో. ఇది ఘోరమైన భగవత్ అపచారం కాదా? ఘోర కలియుగం కాకపోతే భగవంతుడి ముందే ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు భక్తులతోటి, భక్తుల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారు. ఇలాంటి లడ్డూలు పసిపిల్లలకు కూడా పెడతారు ప్రసాదం కాబట్టి పురిటి శిశువుల నోట్లో కూడా కొంచెం వేస్తారు ప్రసాదం అని కళ్ళకద్ది. మనకు అది సెంటిమెంట్. కనీసం ఇవి తిని జనాలేమైపోతారు, గర్భవతులు, పిల్లలు అందరూ ఇలాంటివి తింటారే.
వాళ్ళ ఆరోగ్యం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? దేవుడి ముసుగులో దేవుడిని నమ్మి వచ్చిన భక్తులతోటి ఆటలేమిటనే ఆలోచన కనీసం చేశారా? దేవాలయాల్లో పనిచేసే అధికారులు, సిబ్బంది, పాలకులు మొత్తం అందరి విషయంలో ఖచ్చితంగా ప్రక్షాళన జరిగి తీరాలి, జరిగి తీరాలి, జరిగి తీరాలి. వివేకవంతులు, కాస్త రుజుమార్గంలో వెళ్ళేవాళ్ళు, భగవంతుని పట్ల భక్తి కలిగి ఉన్నవాళ్ళు, ఆస్తిక్య భావన ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకు పదవులు ఇవ్వాలి, అలాంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ దేవాలయాల్లో ఏదో ఒక ప్రాతిపదికన ఇష్టం వచ్చినట్టుగా భర్తీ చేయటం, ఎవరు పడితే వాళ్ళ మందబుద్ధులకి మూర్ఖులకి ఉద్యోగాలు ఇచ్చేయడం, వాళ్ళేమో దేవుడి ముందు కూడా కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతున్నట్లుగా వ్యవహరించడం, ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టల వల్లనే దేవాలయాల పరువులు పోతున్నాయి. ఈరోజు హిందూ ధర్మం అపహాస్యం పాలవుతుందంటే కారణాలు ఈ నిర్లక్ష్యాలు కాదా? ఈ నిర్లక్ష్య వైఖరి కాదా? దీపారాధన నూనె విషయమే ఆలోచన చేస్తామే, ఏ పడితే అవి వేసి కల్తీ నూనెలతో దీపాలు వెలిగిస్తే పాపం వస్తుందని. దేవుడికి వాడే లడ్డూల విషయంలో ఎంత మోసం ఎలా చేశారండి బాబు. ఈ అధికారులకు చీమ కుట్టినట్టయినా ఉందో లేదో నాకు తెలియదు, కానీ భక్తులు ఎంత బాధపడుతున్నారో తెలుసా? ఎవరికైనా సరే ఇలాంటివన్నీ భగవంతుడి ప్రసాదంగా భావించి తిన్నాము, పరిహారము చేసుకోవాలి ఇలా భావిస్తే చక్కగా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందుకు వెళ్ళండి. స్వామి, నీ సమక్షంలోనే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, నీవే ఈ వ్యవస్థని చక్కదిద్దు, మాకు కూడా ధైర్యంగా ప్రశ్నించి నీ కోసము, దేవాలయాల కోసం, ధర్మం కోసము నిలబడే శక్తిని ప్రసాదించు, ఆ ధైర్యాన్ని సాహసాన్ని ప్రసాదించు అని భగవంతుడికి నమస్కారం చేసి ప్రసాదం పేరుతోటి ఇలాంటి చెత్తంతా తినదానికి పరిహారంగా స్వయం ముందే తులసి తీర్థము, కుదిరితే గోపంచితము అంటే గోమూత్రం, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే గంగాజలము నోట్లో పోసుకుని తాగాలి అర్జెంటుగా. గోపంచితము గంగాజలం లేకపోతే గోవిందనామ స్మరణ చేసుకుంటూ తులసి నోట్లో వేసుకుని తినాలి, తులసి తీర్థం తాగాలి. భగవన్నామ స్మరణ చేసుకుంటూ తెలియకుండా అయినా సరే అపచారమైనందుకు చెంపలు వేసుకుందాం. ఇంకేం చేస్తాం చెప్పండి. కంచే చేను మేస్తే కాదనే వారెవరు అనే సామెత ప్రకారం అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటే ఇంకా భక్తులు నోరు తెరిచి ఏం మాట్లాడగలుగుతారు? లడ్డూలో కలిపే నెయ్యి విషయంలో ఒక్క నెయ్యి పేరుతో కోట్ల రూపాయలు మింగేశారు, వందల కోట్లు. అవన్నీ భక్తులు ప్రేమతోటి హుండీలో సమర్పించే కానుకలు కాదా? తిని తినక భగవంతుడి కోసం దాచిపెట్టి పట్టుకొచ్చే హుండీలో వేసే పేదవాడి రూపాయి కూడా అందులో ఉంది. ఆ ఉసిరేం తగలదనుకుంటున్నారా? ఆ పాపం ఊరికే పోతుంది అనుకుంటున్నారా? భగవంతుడి సన్నిధానంలో సేవ చేసే ఉద్యోగులు, సిబ్బంది, పాలక మండలి అందరూ చాలా చాలా జాగ్రత్తగా ఎవరితో వ్యవహరిస్తున్నామో ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరిస్తే చాలా బాగుంటుంది. అలా కాకుండా ఇష్టారాజ్యంగా భగవంతుడు కళ్ళు మూసుకున్నాడు, బండరాయి శిలా విగ్రహం చూస్తాడా ఏమిటి అనుకున్న వాళ్ళు తర్వాత ఏమయ్యారు, ఏం జరిగింది చెబితే బాగోదు, భయపడుతున్నాను అనుకుంటారు. భగవంతుడితో వ్యవహరించేటప్పుడు అందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సమాజం మారుతుందని ఆశిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.